చాలా ఈ సందర్భానికి చాలా పనికొచ్చే విషయం అది. ఎందుకోసం అంటే దాసరి బుచ్చమ్మ అప్పట్లో ఆమె ఇప్పటికి కూడా మరి ఈ మధ్య చూడలే, కానీ ఆమె నవ్వుతూ మాట్లాడుతుంది ఎప్పుడు. అంటే మొహం మార్చడం ఉండదు, ఎప్పుడు నవ్వుతూనే మాట్లాడుతుంది. అయితే ఆ సీక్వెన్స్ ఆ క్రమంలో ఏమైందంటే వాళ్ళ కొడుకు పొలంలో నీళ్లు విడడం కోసం పోయిండు, వెంకటయ్య అనుకుంటా కొడుకు. పోతే అక్కడ ఏమైందంటే ఆ పోలీసులు వచ్చిండ్రు, పట్టుకుని కాల్ చేసిండ్రు. అతను ఎన్కౌంటర్ అని చెప్పేసి చెప్పినారు. చెప్తే దానికి సంబంధించి మేము విట్నెస్గా ఉందనుకుంటాను నేను. ఉండి అప్పుడు పోలీసు వాళ్ళ మీద ఒకటి ఎన్కౌంటర్ మీద మర్డర్ కేసు పెడదామని ఒక ఆలోచన వచ్చింది. వస్తే దాన్ని నిలబడే క్యాండిడేట్లు ఎవరు అని అంటే దాసరి బుచ్చమ్మ కనిపిస్తుంది మాకు. కనిపిస్తే నేను పురుషోత్తం సార్, సురేష్ సార్ కలిసి ఆమెతో మాట్లాడి అన్ని రెడీ చేసుకున్నాం మేము పోలీసు వాళ్ళ మీద మర్డర్ కేసు పెట్టడం కోసం. ఎందుకంటే పట్టుకుని కాల్ చేసింది కాబట్టి ఆ క్రమంలో. ఆ తర్వాత క్రమంలో సాక్షులు కానీ వాటికి సంబంధించి ఇతర వ్యక్తులు సహకరించడం కోఆపరేట్ చేయనందుకు అది ముందుకు పోలేదు. దీనికి సంబంధించి అదే క్రమంలో ఇప్పుడు కామేష్ సంబంధించి కూడా మొదట్లో రాబరీ కేసు పెట్టారు, దొంగతనం కేసు పెట్టారు. అంటే అది బయట వాళ్ళు చేసిన నేరం. తర్వాత మేము శ్రీనివాస్ సార్, నేను శ్రీనివాస్ సార్తో కలిసిపోయినప్పుడు ఒక నెల తర్వాత పోతే పోలీస్ అధికారులు చెప్పింది ఏంటంటే అది రాబరీ కాదు, మర్డర్ కేసు అని చెప్పేసి మర్డర్ కేసుగా ఆల్టర్ చేసుకోని చెప్పారు. చెప్తే సవ్యంగానే పోతుంది అన్న అభిప్రాయం మనలో ఏర్పడ్డది. ఆ తర్వాత ఏంటంటే దాన్ని ఆత్మహత్యగా క్లోజ్ చేశారు పోలీసు వాళ్ళు. ఆ క్రమంలో శ్రీనివాస్ సార్, శ్రీనివాస్ సార్ ఇంకా ఇతర మిత్రులతో కలిసి దోషులు చట్టం ముందు తీసుకురావాల్సిన తీసుకురావాల్సిన తీసుకురావాలన్న క్రమంలో ఆ కేసులో ప్రైవేట్ కాంప్లైంట్లో ప్రొటెస్ట్ పిటిషన్లో అది కోర్టు నిర్ణయం మర్డర్ కేసులోనే ఉన్న పరిస్థితులు సాక్ష్యాలను బట్టి మర్డర్ కేసుగా గుర్తించడం జరిగింది. ఆ క్రమంలో రిట్ ఫైల్ చేసి సిబిఐ ఇన్వెస్టిగేషన్ కోసం ఫైల్ చేశారు. అయితే ఈ మన బుచ్చమ్మకు సంబంధించి అట్లా బ్రేక్ అయింది కాబట్టి దీంట్లో ఖచ్చితంగా మనం మనమంతా కలిసి సమస్యకు నైతిక మద్దతు ఇస్తూ అందులో కలిసి ఉండి పోరాడితే అది ఖచ్చితంగా చట్టం ముందు దోషులు దోషులు తీసుకొచ్చి శిక్ష పడేలాగా చేస్తామని చెప్పేసి ఒక మనకు నమ్మకం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.